Welcome to sattvic lifestyle. ఈరోజు మనం వీడియోలో చూడబోయే రెసిపీ చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసం అయితే పాలకూరను బాగా వాష్ చేసేసుకొని మనం కాసేపు స్టవ్ మీద పెట్టేసి వేడి అవనిద్దాము. అలాగే పన్నీర్ని మొత్తం కూడా తురుముకుందాము. పాలకూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కాస్త చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత అందులో ఉన్న వాటర్ని అంతా కూడా మనము ఇలాగా తీసేసామనుకోండి, గ్రైండ్ చేసినప్పుడు పేస్ట్ అన్నది చాలా బాగా వస్తుంది. లేదంటే వాటర్ వాటర్గా వస్తుంది కదా, అప్పుడు మనం బాల్స్ చేసుకోవడానికి వీలవ్వదు. ఇప్పుడైతే మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ అన్నింటినీ ఒక బౌల్లో వేసేసుకున్నాము. అలాగే మనం తురిమి పెట్టుకున్నటువంటి పన్నీర్ని కూడా అందులో యాడ్ చేస్తున్నాము. అందులో కొంచెం సాల్ట్ అలాగే పెప్పర్ యాడ్ చేస్తున్నాను. మనమైతే ఇక్కడ కారం కానీ గ్రీన్ చిల్లీ కానీ యూజ్ చేయట్లేదు. అలాగే కొంచెం జీలకర్ర పొడిని యాడ్ చేశాను. ఇప్పుడు నేను ఇందులో రెండు స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేస్తున్నాను. కన్సిస్టెన్సీని చూసుకొని ఇంకొంచెం పిండి ఎక్కువగా కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే టూ స్పూన్స్ పిండి సరిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని బాల్స్ లాగా చేసేసుకొని పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెనం వేడైన తర్వాత అందులో కొంచెం నూనె వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ పాలక్ బాల్స్ని అయితే ఇందులో ప్లేస్ చేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రై అయిపోయాయి. అన్నింటినీ కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మనము వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. జనరల్గా మనము పాలక్ పన్నీర్ కాంబినేషన్ చూస్తూ ఉంటాం కదా, అది చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే బాల్స్ అనేవి రెండు వైపులా కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేశాను. అందులో వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. అందులో మసాలా దినుసులు, చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు అన్నింటినీ యాడ్ చేసేసి కొంచెం ఫ్రై చేసుకొని అందులో అల్లంని కాస్త తురిమేసి కొంచెం సేపు ఫ్రై చేయనిద్దాము. ఇప్పుడైతే ఇక్కడ నేను pumpkin seeds, watermelon seeds, బాదం, కాజు అన్నింటినీ కూడా వన్ అవర్ ముందు వేడి నీళ్ళల్లో నానబెట్టేశాను. అప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు గ్రేవీ అన్నది చాలా బాగా వస్తుంది. మీకు గ్రేవీ ఇంకొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే సీడ్స్ యొక్క క్వాంటిటీని పెంచుకుంటే కనుక గ్రేవీ అన్నది ఎక్కువ అవుతుంది. ఇక్కడైతే ఇందులో మనము కొంచెం పెప్పర్ని యాడ్ చేస్తున్నాము. అలాగే జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాము. కొంచెం వాటర్ యాడ్ చేసేసి కాసేపు కుక్ చేసామంటే సరిపోతుంది. చూసారా, గ్రేవీ అన్నది చాలా బాగా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు ఒక చిన్న బాండి పెట్టుకొని అందులో గుండు మిరపకాయలు, కారం, కొంచెం పసుపు యాడ్ చేసేసి గ్రేవీలో దీన్ని మిక్స్ చేసామనుకోండి, మన గ్రేవీ మంచి కలర్తో పాటు చాలా బాగా టేస్ట్ అన్నది వస్తుంది. ఇప్పుడు కసూరి మేతిని యాడ్ చేద్దాము. కసూరి మేతి ఏ కర్రీలో అయినా యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అన్నది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది.
చివరగా కొత్తిమీర చల్లుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అన్నది మనం బాల్స్లో కూడా యాడ్ చేసాము. సో గ్రేవీకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే పన్నీర్ పాలక్ బాల్స్ చల్లగా అయిపోయాయి. సో వాటిని కట్ చేసుకొని చూద్దాము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు గ్రేవీని అంతటినీ కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ పాలక్ బాల్స్ని అయితే యాడ్ చేస్తున్నాము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. చూడ్డానికే కాదు టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.